ఆ ప్రదక్షిణ కూడాట బ్రహ్మగారు ఇంకొంచెం గొప్పగా చెప్పాడు మనకి. సర్వకాలములలో ప్రదక్షిణ పుణ్యమైనప్పటికీ సాయం సంధ్య, ప్రాతః సంధ్యాకాలములోను మధ్యాహ్న సంధ్యాకాలంలోను మూడు సంధ్యల కాలంలో చేసే ప్రదక్షిణ ఇంకొంచెం తొందరగా పాపాన్ని తొలగిస్తుంది. అందుకే పూర్వకాలంలో సూర్యుడు ఉదయించినప్పుడు, సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలకి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసేవారు. ఈ మూడు కాలములలో శివాలయములో చేసేటటువంటి ప్రదక్షిణ ఇందాక చెప్పిన నోటితో చెప్పరాని పాపములను కూడా ఆ క్షణమే తొలగిస్తుంది. ఆ వ్యక్తి దగ్గర పాపం ఉందంటే వాడి పాపాలు వీడికి చుట్టుకుంటాయట. ఉదాహరణకి ఎవరో ఒక అమ్మాయి సాయంత్రం 6 గంటలకి సంధ్యా సమయంలో ప్రదక్షిణ చేసింది. ఆ అమ్మాయి పాపాలు పోయాయి. తెలియక ఎవడన్నా ఎన్ని ప్రదక్షిణలు చేసినా నీకు ఈ పాపాలు పోతాయా అన్నాడా, ఆవిడ చేసిన పాపాలు వాడికి పట్టుకుంటాయట. వీడి పుణ్యములన్నీ ఉంటే అక్కడికి పోతాయట. అందుకని ప్రదక్షిణ చేసేవాడికి పాపం ఉందని కూడా అనకూడదు, అది మహాపాపం అన్నారండి. ప్రదక్షిణ ఎవడు చేయమన్నాడండి, యజ్ఞములు ఎవడు చేయమన్నాడండి, పుష్కరాల్లో స్నానం ఎవరు చేయమన్నారండి అంటాడు. ఇలాంటి పాపాత్ములు భయంకర నాస్తికులు. ఈ పాపాత్ముల పురాణములు విన్న వాళ్ళందరికీ వాడి పాపాలన్నీ వచ్చి పడతాయి. కాబట్టి ఈ రోజు నుంచి అలాంటి పురాణములు వినకండి. ప్రామాణికులు, వేద మార్గం మీద నమ్మకం ఉన్నటువంటి వాళ్ళ యొక్క పురాణములే వినండి. శంకరాచార్యులు వారి కంటే ఈ ప్రపంచంలో గొప్ప ప్రామాణికమైన గురువు ఎవరు ఈ కలియుగంలో? ఆ మహాత్ముడు శివుడే అయ్యుండి కూడా ఎందుకు ఇన్ని గుళ్ళు కట్టించారంటారు? ఏ అమ్మవారి గుడికి వెళ్ళి పూజ చేయలేదా ఆయన? శివుడికి అభిషేకం చేయలేదా? శివానంద లహరి, సౌందర్య లహరి, గణపతి మీద ఏమో స్తోత్రం, ఆంజనేయుడి మీద స్తోత్రం, సుబ్రహ్మణ్య స్తోత్రం, ఇలా ఒక స్తోత్రం కాదు అనేక స్తోత్రాలు ఎందుకు రాశాడు ఆయన? ఎందుకు ఇన్ని ప్రదక్షిణలు, ఎందుకు ఇన్ని తీర్థయాత్రలు ఆ మహాత్ముడు చేశాడు అంటే, వేదములో చెప్పబడిన ఈ అర్చనలు, ఈ ప్రదక్షిణలు, ఈ అభిషేకాలు ఇవన్నీ విడిచిపెడితే జనం భ్రష్టులు అవుతారు కనుక తాను చేస్తే తనను అనుకరించి వీళ్ళు చేసి తరిస్తారని చేసి చూపించాడు ఆయన కేవలం 32 ఏళ్ల వయస్సులో. ఏ జగద్గురువులు ఆయన ఇంట్లో కూర్చొని తపస్సు చేసుకోలేరట ఆయన రూములో. కానీ ఎందుకు ఈ అభిషేకాలు మనకు చూపిస్తున్నారు అప్పుడప్పుడు? ఎందుకు ఈ అర్చనలు, ఎందుకు ఈ విభూతి పెట్టుకోవడం? ఆయన విభూతి పెట్టుకోక్కర్లా, ఆయనే విభూతి. అయినా ఆయన విభూతి పెట్టుకోలేదనుకోండి, ఓహో ఆయన విభూతి పెట్టుకోలేదు కనుక మనం పెట్టుకోకూడదని మనలాంటి వాళ్ళు అనుకుంటాం. అందుకని పెట్టుకుని చూపిస్తారు గురువులు. అర్థమైందా మీకు విషయం? కాబట్టి ఈ నాస్తికవాదం చేసేటటువంటి పాపాత్ములను తక్షణం విడిచిపెట్టేయండి. దయతో మీరు విడిచిపెడితే బాగుపడతారు. అందువల్ల ఎప్పుడూ కూడా ఈ యజ్ఞాలు వద్దు, ఎవడండి ఈ పురాణాలు వినడం, లేకపోతే ఎందుకండి ఈ ప్రదక్షిణలు, ఎందుకండి ఈ భవానీ దీక్షలు అని ఎవరైనా అంటే ఆ దుర్మార్గుణ్ణి వెంటనే గడ్డి పరక తీసి పక్కన పారేసినట్టు పారేయండి, తృణంలా తీసి పారేయండి. మహాపాపములకు ప్రాయశ్చిత్తం ప్రదక్షిణం. కాబట్టి తప్పక ప్రదక్షిణములు చెయ్యండి, చేస్తే ఎన్నో లాభం.